అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఈ పాయింట్ చాలా మంది అడుగుతున్నారు మేడం. వాస్తవానికి అల్లు అర్జున్ హైదరాబాద్లో తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. తను తొక్కిసలాటకు గురయ్యాడనే కారణం చేత, నిబంధనకు విరుద్ధంగా ప్రవర్తించాడనే కారణం చేత, ఒక మహిళ మరణానికి కారణమయ్యాడనేటువంటి కారణం చేత. మరి అల్లు అర్జున్ గారికి యాప్ట్ అయిన చట్టం జగన్మోహన్ రెడ్డి గారికి యాప్ట్ కాదా? జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడు. కారణం జనాన్ని సమీకరించడం, నిబంధనకు విరుద్ధంగా ప్రవర్తించడం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం. మరి అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? చాలా మంది అడుగుతా ఉన్నారు.
ఒకటి కార్తిక్ గారు, అల్లు అర్జున్ గారిని జైల్లో వేసినారా? లేదు కదా. అల్లు అర్జున్ కూడా వాళ్ళ లాయర్లు స్టేషన్ బెయిల్ తీసుకొచ్చేసారు. ఇది కూడా అలా
లేదు మేడం, జైలుకి పంపించారు. జైలు జైలుకి ఒక ఒక నైట్ గడిపారు జైల్లో.
ఉమ్, ఆయన్ని జైలుకి పంపించారు. తర్వాత వాళ్ళు బెయిల్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ కేసు విషయంలో అది ఇంకా పోలీస్ యాక్ట్ కి విరుద్ధంగా వెళ్ళాడు. సంధ్యా థియేటర్ దగ్గర చిన్న క్రౌడ్ ఉంటది, మీరు అలా రాకూడదు, చిన్న రోడ్డు ఉంటది అంటే ఆయన వద్దని వచ్చేసారు. కానీ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి లక్ష, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు దాటి కోటి రూపాయల అమౌంట్ కాంపన్సేషన్ కట్టారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ ఉండే వ్యక్తి ఒక సాధారణ హీరో అయితే ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇంకెంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి? మేము పక్కన యోగాంధ్ర జరుగుతుంది, మీరు వెళ్ళకండి, క్రౌడ్ ని కంట్రోల్ చేయలేము. అందులోనూ రోప్ ఉంటుందండి, Z protocol, Z plus protocol security ఉన్న వాళ్ళకి రోప్ ఉంటుంది. పోలీసులు పట్టుకొని పరిగెడతారు, ఎవరిని దగ్గరికి రానివ్వరు. కానీ ఎక్కడ ఎక్కడంటే అక్కడ కాదు. నువ్వు తాడేపల్లి నుంచి నేను ఏడుకూరు బైపాస్ లో ఆగుతా, సత్తెనపల్లి సెంటర్ లో ఆగుతాను, గుంటూరు మిర్చి ఆటకాడ ఆగుతానంటే నీ ఇష్టం వచ్చిన చాట బందోబస్తు ఇవ్వలేరు, పబ్లిక్ ని కంట్రోల్ చేయలేరు. మీ ప్రాణాలను కాపాడడం ఎంత బాధ్యతో పబ్లిక్ ప్రాణాలని కాపాడడం కూడా పోలీసులకి అంతే బాధ్యత. అసలు వాళ్ళ పోస్టే పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ కి సర్వెంట్ గా ఉండాలి, పొలిటికల్ లీడర్ల సర్వెంట్ కాదు, పబ్లిక్ సర్వెంట్. మీరు పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీకు సర్వెంట్ గా పనిచేస్తున్నారే కానీ వాళ్ళ పూర్తి విధి విధేయత పబ్లిక్ ని కాపాడడం, ఏ ప్రాణాన్ని పోనీకుండా చూసుకోవడం, ఎమ్మెల్యేని ఎక్కువ కాపాడాలి, సాధారణ పౌరుని తక్కువ కాపాడాలని కూడా ఎక్కడ రాజ్యాంగంలో లేదండి. సో ఇటువంటి పరిస్థితుల్లో మేము ఒక్కటే చెప్తున్నామండి, ఖచ్చితంగా ఈ కేసులో అరెస్ట్ ఉంటుందని ఆయనకి తెలుసు. కానీ ఆయన ఏం చెప్తారంటే, అయ్యో తొక్కేశారా, అతను డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తికి కనపడకుండా ఒకడు డోమ్ మీద ఎక్కేసినాడండి, పాపం డ్రైవర్ తప్పు కూడా ఏమీ లేదు, డ్రైవర్ ఏమి వెహికల్ దాటి తొక్కేసి వెళ్ళిపోలేదు, ఆ ఎప్పుడైతే తగిలిందో అప్పుడు బ్రేక్ వేసి ఆ మనిషిని పక్కకు లాగేసి మేము పక్కన పడేసి మా వెహికల్ వెళ్ళిపోయినామండి. మరి ఏది నీ మానవతా దృక్పథం? వెంటనే డ్రైవర్ అయ్యా అయ్యా మన కారు కింద ఎవరో పడ్డారయ్యా అని వెంటనే డ్రైవరు జగన్ గారికి చెప్పాలి. లేకపోతే వెనకాల ఆ వెనకాల కూర్చున్నటువంటి ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో పేర్ని నాని గాని కానీ లేకపోతే విడదల రజనీ గారు కానీ whatever it may be, వాళ్ళైనా సరే వెహికల్ ఆపేసి ఆ మనిషిని పరామర్శించాలి. ఇమీడియట్ గా వాళ్ళ కారులో అదే జీజీహెచ్ లో తీసుకొచ్చుంటే ఎంత బాధ్యతగా ఉండేదండి.
ఆ పడినటువంటి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వాళ్ళు కూడా చూసావా మా జగనన్న సహృదయం అనుకునేవారు. ఈరోజు తొక్కేసి పక్కన పడేసి లాగేసి వెళ్ళిపోతుంటే ఆయన ఓటింగ్ కూడా తెలుస్తుందండి, అబ్బబాబోయ్ ఇంత సహృదయుడా, ఇలాంటి వ్యక్తా అని వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మానవత్వం పరిమళించే మంచి మనుషులకి స్వాగతం అంటూ ఏ కవి రాసినారు కానీ ఈరోజు ప్రతి ఒక్కడికి స్వాగతం పలకాల్సి వస్తుంది. వాడు మానవత్వం ఉన్నోడా, మానవత్వం లేనోడా, మంచోడా చెడ్డోడా అనేది మనకు తెలియట్లేదు. కానీ సో ఈ కేసులో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా అరుదుగా ఉంటాయండి, ఎక్కువ ఛాన్సెస్ కూడా ఉండవు. ఎందుకంటే ఛాన్సెస్ ఉండేటట్టయితే ఇప్పటికి ఎప్పుడో అరెస్ట్ చేసేసి ఉండేవాళ్ళు. ఇన్ని రోజులు ఆగుతున్నారంటే ఆయన బెయిల్ తెచ్చుకోమంటున్నారు. ఆయన చాలా దారుణం అండి. సిట్ దర్యాప్తు అంత సీరియస్ గా జరుగుతుంటే మిథున్ రెడ్డి బెయిల్ అడుగుతున్నారే కానీ జే బ్రాండ్స్ అధినేత ఏంటనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, సిట్ వారికి తెలుసు, ఈడీకి కూడా తెలుసు. కానీ బెయిల్ వేసుకోలేదు ఈ రోజుకి. అంటే ఆయన ఒక ఫిక్స్ అయినారు, నేను మూడు నెలల లోపల ఉండాలి, మూడు నెలలు మూడు నెలల తర్వాత బయటకు వచ్చి బలంగా ఇంకా పుంజుకోవాలని ఆయన ఫిక్స్ అయినారు. కానీ మన సీఎం గారు ఆయన్ని అరెస్ట్ చేయట్లేదు అంతే. లేకపోతే రాజ్ కసిరెడ్డి నేను చెప్తే పేరు చెప్తే అదే నా ఆఖరి రోజు అంటాడు. గోవిందప్ప బాలాజీకి భారతీ సిమెంట్ కి డబ్బులు ఎక్కడి నుంచి పెట్టాడో నో ఫస్ట్ నోరు విప్పేది మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డికి ఉన్నంత కంగారు భయం హైకోర్టు సుప్రీంకోర్టు తిరుగుతున్న దృశ్యం జగన్ రెడ్డి గారు తిరగట్లు మీరు గమనిస్తే. అదే రకంగా ఇప్పుడు కూడా ఈ కేసు జరిగింది, ఒక రెండు రోజులు గడిచింది కదా. ఈ రెండు రోజులు ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్ వేసుకోవచ్చు, కానీ వేయలా. ఇవాళ మార్నింగే బహుశా దిగినట్టున్నారు తాడేపల్లికి, గన్నవరం ఎయిర్పోర్ట్ లో అంతా హడావుడు అంతా చూస్తున్నాం. సో ఇవాళ కూడా ఆయనకు వచ్చే జనం ముమ్మరం ఏం తగ్గలేదండి. ఆ అనవసరంగా అన్యాయంగా మా జగన్ గారిని అరెస్ట్ చేస్తారా, అది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట, తలకాయ తీసుకొచ్చి అక్కడ పెట్టారా అంటే పోలీసులు లాక్కెళ్ళిపోతున్నట్టు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడుతుందా? ఆ చాలా అంటే చాలా దారుణం అండి. తలకాయలు తీసి తలకాయలు పెడతారు, మెడకాయలు తీసి మెడకాయలు పెడతారు, కానీ ఆ సీన్ ని కూడా రీకన్స్ట్రక్షన్ చేసేస్తుందా ఏ జగన్ గారిని కూడా పెట్టేస్తుందా? ఆ ఏఐలో ఎంతమందిని పెట్టచ్చో మీకు తెలుసా? ఒక సీన్ ని యాజ్ is remodel చేయాలంటే ఒక పది మందిని పెడతారా సీన్ లో ప్రతి తలకాయ మార్చేస్తారా? అంటే అలా అనడానికైనా కనీస విజ్ఞత ఉండద్దండి. పొరపాటున జరిగిన తప్పు, ఇలాంటి తప్పులు జరుగుతుంటాయి, తెలిసి జరిగినా తెలియక జరిగినా మా తప్పు మాదే కాబట్టి సో ఖచ్చితంగా మేము బాధ్యత వహిస్తామంటూ ఒక్కడు మాట్లాడాల. అంబటి రాంబాబు గారు అయితే పది లక్షలు చెక్ పంపించినారండి. ఎక్కడమ్మా, ఎక్కడ విజయవాడ మునిగిపోతే కోటి రూపాయలు చెక్ అన్నారు, ఎక్కడ అసలు పది పది లక్షలు కాదండి, ఒక లక్ష రూపాయలు చెక్ ఇచ్చిన ఇలా ఇలా పట్టుకుని ఫోటో దిగే బ్యానర్లు వీళ్ళు. అలాంటి పది లక్షలు చెక్ ఇచ్చేసాం అన్నారే కానీ అసలు ఆ వ్యక్తికి అందిందా, అసలు వీళ్ళు చెక్ పంపించారా, చెక్ ఎవరి ద్వారా పంపించారు, ఇవన్నీ ఏమీ తెలియదండి. సో ఎనీవే ఆయన అయితే ముందస్తు బెయిల్కి రెడీ అవ్వలేదు. మనం అరెస్ట్ చేయగలిగితే అరెస్ట్ చేయొచ్చు. అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టు అట్లీస్ట్ ఒక మూడు రోజులన్నా లోపల పెడదామన్న సాటిస్ఫాక్షన్ తో మనం ఏమైనా ఉంటే ట్రై చేయొచ్చు. అలా కూడా ఏ వన్ గా డ్రైవర్ ఉంటారు, ఏ టూ గా కారు ఓనర్ ఉంటారు. జగన్ రెడ్డి ఇంకో రెడ్డి అని మాకు తెలియదు, కారు ఓనర్ ఉంటారు. కానీ వీటన్నిటికంటే మించి పోలీస్ యాక్ట్ కు విరుద్ధంగా ఇలా జరుగుతుంది సార్, వద్దు సార్, పబ్లిక్ ని కంట్రోల్ చేయలేము సార్
ఆ కారు పార్టీ పేరుతో రిజిస్ట్రేషన్ అయిందట మేడం, వ్యక్తి పేరుతో లేదు.
అని అని చెప్తున్నా సరే వినలేదండి. వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ వేసినారు, ఫార్టీ నైన్ బిఎన్ఎస్ వేసినారు. వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ వచ్చి culpable homicide is not amounting on murder అండి. సో ఇటువంటి సెక్షన్స్, ఫార్టీ నైన్ బిఎన్ఎస్ వచ్చి అబెట్మెంట్, ఇవన్నీ సెక్షన్స్ కట్టి అరెస్ట్ చేస్తారా అంటే అన్ని below seven years anyway bail వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండే ఛాన్సెస్. సో అలా కూడా కాదని లోపల వేయాల్సి వచ్చినా కానీ వేయచ్చు. మీరు వద్దంటే చేస్తున్నారు, ఒకసారి మీకు మిమ్మల్ని లోపల వేస్తే భయం ఉంటుంది అనడానికి అతనేమి సాధారణ ఎమ్మెల్యే కాదు కదా, మాజీ సీఎం కదా. సో మరి ఎంతవరకు అవకాశం ఉంటుందో చూడాలండి. ఆయన అయితే మాత్రం యాంటిసిపేటరీ బెయిల్ రెడీ చేసుకోలేదు, ఆయన రెడీగా ఉన్నారు, ఏదో కేసులో అరెస్ట్ చేస్తారు కూటమి ప్రభుత్వాన్ని ఎదురు చూస్తున్నారు. కానీ మనం చాలా ఛాన్సెస్ ఇస్తున్నాం. శిశుబాలుడు తొంభై తొమ్మిదో తప్పు వరకు, మరి ఏ తొంభై తొమ్మిదో తప్పుకి తర్వాత మరి ఎంత కీలక నిర్ణయం తీసుకుంటారో, ఎలాంటి విషయాల్లో అరెస్ట్ అవబోతాడని చాలా ఇంపార్టెంట్. అరెస్ట్ అయ్యే విషయాలన్నీ చిన్న చిన్న చితకాలో అరెస్ట్ అయ్యి బయటకు వస్తే కాదండి. ఏ సిట్ దర్యాప్తులో జే బ్రాండ్స్ అధినేత క్వాలిటీ లేని మందు, లేకపోతే కాస్ట్ ఎక్కువ ఉన్న మందు, లేకపోతే దేశాలు దాటిచ్చారు కమిషన్లతోనని Adhan distilleries, S P Y agro distilleries owners రావాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే నడుస్తుందండి. ఎనీవే తప్పు చేసిన వాడిని ఉపేక్షించేది లేదు. ఇది మంచి ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు, మెతక ప్రభుత్వం కాదు. తప్పు చేసిన వాడు ఎవరినైనా సినిమా డైలాగులు ప్రజాక్షేత్రంలో వాడితే తొక్కి పెట్టి నారదీస్తాం. జగన్నాథ చక్రాలు తొక్కుకుంటా పోతాయంటే తొక్కిన వాడిని, తొక్కిచ్చిన వాడిని, ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వాడిని, దాన్ని సపోర్ట్ చేసిన వాడిని మొత్తాన్ని లెక్క తక్కువ కాకుండా ఎత్తి లోపలేయడంలో కూటమి ప్రభుత్వం ఏ మాత్రం ఉపేక్షించదండి. నాకు తెలిసి సెంట్రల్ నుంచి ఫండ్ వచ్చి పంచాయతీని డెవలప్ చేయాలి కాబట్టి ఆయన పంచాయతీ మినిస్టర్ గా ఉన్నారు. కానీ అలాంటి వ్యక్తి హోమ్ మినిస్టర్ గా ఉంటే భీమ్లా నాయకులు కర్ర పట్టుకొని ఉంచుంటారు చూడండి, ఇప్పుడు రండ్రా బయటికి, ఒక్కడికి ఒంట్లో వణుకు పుడుతుందండి. సో సో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవాలి. లా అండ్ ఆర్డర్ మీరు ఎవరు ప్రవర్తించినా, మీ ఎమ్మెల్యేలు ప్రవర్తించినా, వారి ఎమ్మెల్యేలు ప్రవర్తించినా ఏ మాత్రం ఉపేక్షించకుండా, చట్టాన్ని ఎవరికి చుట్టాన్ని చేయకుండా, చట్టానికి ఎవరు అతీతులు కాకుండా చట్టం తన పని తను చేసుకు వెళ్ళిపోయే వెసులుబాటు కల్పించండి. అధికారులు కూడా అత్యుత్సాహం చూపించకుండా ఎవరినో కాపాడడానికి, ఎవరినో మన్ననలు పొందడానికి మీరు దయచేసి నటించకండి. మీకు అరవై రెండేళ్లు సర్వీస్ ఉంది, మీరు ఎవరిని నటించి ఎవరితో ఇంప్రెస్ చేయించుకోవాల్సిన అవసరం మీకు లేదు. కష్టపడి చదువుకొని వచ్చారు, నిజాయితీగా సుపరిపాలన అందించడంలో మీ పాత్ర కీలకం. మీరు నిజాయితీగా పనిచేయండి. ముందు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చి వైసీపీ కార్పొరేటర్ వెహికల్ గుద్దేసింది, వాళ్ళ వెహికల్ పలానా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేసినారు. మళ్ళీ తర్వాత వచ్చి వీడియో బయటకు వచ్చాక కాదు కాదు జగన్ గారి వెహికల్ కిందే పడింది అంటారు. మీరేమన్నా మీరేమన్నా అల్లటప్ప పర్సన్స్ అనుకున్నారా? You are the responsible persons. మీరు ఒక వేగ్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వకూడదు, తెలుసా మీకు? మీరు మీడియా ముందుకు వచ్చే ముందే కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ నుంచి డిఎస్పి వరకు ఒక రివ్యూ కమిటీ, రివ్యూ మీటింగ్లు అన్ని పెట్టుకొని మీరు ఒక స్టేట్మెంట్ ని రిటర్న్ గా రెడీ చేసుకున్నాక దాన్ని డిఐజీకి చూపించాక అప్పుడు మీరు మీడియా ముందుకు బయటికి రావాలి. చూపించారా?
మీరు ఆ వెహికల్ గుద్దిందని ఎలా నిర్ధారించేశారు? ఇప్పుడు ఆ వెహికల్ కాదు ఈ వెహికల్ అని ఎలా చెప్తున్నారు? చిన్న పిల్లల ఆటలా లేదు, దొంగ పోలీస్ ఆట అనుకుంటున్నారా? మీరు రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్లు అండి. దయచేసి మీలాంటి వాళ్ళ వల్ల కూటమికి చెడ్డ పేరు రానివ్వకండి. మీరు జాగ్రత్తగా ఆచి తూచి ఆలోచించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ తర్వాతే మీడియా ముందుకు రండి, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు తెలిసి తెలియక చేసిన తప్పులకి ఈ రోజు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి వస్తుంది. ముందు ఒకళ్ళని చూపించారు, మళ్ళీ కావాలనే మమ్మల్ని చూపించారు, ఇది మా వాళ్ళు కాదు ఏఐ. మరి ముందు ఆయన ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చినారు? అసలు ఎందుకు పోలీసులు మీరెందుకు పర్మిషన్ ఇచ్చినారు? మీరు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే ఈ ప్రాణం పోకుండా ఉండేది కదా అని మాట్లాడుతున్నారు. ఇక్కడ మంచి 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 అంటే మంచం వేసుకొని కూర్చొని మనకే ముచ్చట్లు చెప్తున్నారు, మనకే ముచ్చట్లు చెప్తున్నారు. సో మంచి శృతిమించకూడదండి. తనకు మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అన్నట్టుగా అంతకు మించి చేయాల్సిన పని లేదు. కఠినంగా ఉండాల్సిన చోట కఠినంగానే ఉండాలి. చట్టాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వెసులుబాటు కల్పిస్తే అధికారులు కూడా అధికారులు కూడా మీరు కంగారు పెట్టకండి. ఎవరు ఎవరు చేశారు పట్టుకొని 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 కంగారు పెట్టకండి. వాళ్ళకి ప్రాపర్ టైం ఇవ్వండి, టైం ఇవ్వండి, వాళ్ళ పనిని వాళ్ళని చేసుకునివ్వండి. వాళ్ళు చెప్తారు. మీరు బటన్ నొక్కినంత తేలిక కాదు, పథకాలు వచ్చినంత తేలిక కాదు ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడం. వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి, వాళ్ళకు కూడా టైం ఇవ్వండి, ఒక వన్ వీక్ టైం ఇవ్వండి. మొత్తాన్ని ఇంట్రాగేషన్ చేసుకుంటారు, లేకపోతే డ్రోన్ కెమెరాలు, విజువల్ కెమెరాలు, బాడీ కెమెరాలు ఇవన్నీ పెట్టుకొని చూసుకుంటారు. పర్సన్ టు పర్సన్ ఇంట్రాగేషన్ చేసి చెప్తారు. మీరు కంగారు పెట్టేసేటప్పటికి వాళ్ళు ఏదో వెహికల్ చూపించారు, సెదేరో నెంబర్ చూపించేస్తారు, మళ్ళీ వాళ్ళు ఇరుక్కుంటారు, మనల్ని ఇరికిచ్చేస్తారు. సో దయచేసి ప్రాపర్ టైం ఇవ్వండి. చట్టం తన పని తను చేసుకు వెళ్ళిపోయే అవకాశాన్ని చట్టాన్ని కల్పించండి. సిట్ దర్యాప్తు ట్రాన్స్పరెంట్ గా చేసుకునే అవకాశం ఉండనివ్వండి. అదే రకంగా సిట్ తర్వాత ఈడీ రావాలి, ఈడీ తర్వాత సిబిఐ కూడా వివేకానంద రెడ్డి గారి కేసు అక్కడితో ఆగిపోయింది. ఆ తల్లికి తోడుగా కూడా, సునీతమ్మకు తోడుగా కూడా కూటమి ప్రభుత్వం నిలబడాలి. వన్ బై వన్ ప్రతి కేసు అండి, ఈవెన్ దో సుగాలి ప్రీతి కేసు కూడా అన్న ఆ రోజు మాట ఇచ్చినారు. ఆ కేసును కూడా వెలుగులోకి తీసుకొచ్చి మంచిగా దర్యాప్తు చేసి సిఐడి వారికి అప్పచెప్పారట. మంచిగా దర్యాప్తు చేసి ఆ తల్లికి కూడా మనం న్యాయం చేయాలి. ఎందుకంటే కూటమి నిష్పక్షపాతంగా ట్రాన్స్పరెంట్ పరిపాలన అందిస్తానంటేనే నూట యాభై ఒకటిని పదకొండుకు పడేసి ప్రజలు మనకి అవకాశం కల్పించారు. మళ్ళీ మనకి అవకాశం కల్పించాలంటే, మళ్ళీ మనం ప్రభుత్వాన్ని ఏలాలంటే ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని, లా అండ్ ఆర్డర్ ని కాపాడాలి. ఏ ఒక్క ప్రాణాన్ని పోనీకూడదు. మన ఎమ్మెల్యేలకి మినిస్టర్లకే కాదు రక్షణ కల్పించాల్సింది, సాధారణ ప్రజలకు కూడా రక్షణ కల్పించాలి. వారు వైసీపీ వారైనా రక్షణ కల్పించాలి, లేకపోతే ఇంకొక పార్టీ వారైనా రక్షణ కల్పించాలి. ప్రజల్లో కులాలు, మతాలు, పార్టీలు దయచేసి ఎవరు చూడనేకూడదు. ఎవరిది పోయినా ప్రాణం, ఎవరిదైనా ఒకేలాగా మనం రియాక్ట్ అవ్వాలని నా ఉద్దేశం.
Thank you madam, thank you so much.
నమస్తే.